కడప జిల్లా టిఎన్ఎస్ఎఫ్ అధ్యక్షుడు బొజ్రాజ్ రుమిలేష్ గారు అసలు ఉన్నాడా సస్పెండ్ చేశారా పార్టీలో అనేది అర్థం కావట్లేదు ముఖ్యంగా చూసుకుంటే సొంత పార్టీ నేతల్ని సొంత పార్టీలో ఉన్నటువంటి సెకండ్ సీఎం అనే చెప్పుకునే వ్యక్తి యొక్క కాలేజీకి వెళ్ళి అక్కడ వాళ్ళని బెదిరించి డబ్బులు డిమాండ్ చేసేటువంటి వ్యక్తి ఈ బొజ్జా తిరుములేష్ రాష్ట్రంలో టీడీపీ యొక్క పార్టీ నేతలనే టార్గెట్గా పెట్టుకొని ఇటువంటి వాటికి పాల్పడుతున్నాను అంటే ఇంకా సామాన్యుల స్కూల్స్ కానీ ప్రైవేట్ విద్యా సంస్థలు కానీ సామాన్యుల కాలేజీలు కానీ ఎవరు గోడు సొంత పార్టీ నేతలే టార్గెట్గా పెట్టుకొని ఒక మినిస్టర్ అయినటువంటి వాళ్ళ కాలేజీని పోయి బెదిరించి వాళ్ళ కాలేజ్లో ఇటువంటి కార్యక్రమాలు చేస్తుంటే ఎక్కడి పోతుంది ఈ సమాజం గత మూడు నెలల క్రితము నేను నా సోదరుడు ఇదే ఆఫీసులో ప్రెస్ మీట్ పెట్టి వివరంగా వివరించడం జరిగింది అప్పుడు మాపైన కక్ష సాధింపు చర్యలో భాగంగా మాకు నోటీసులు పంపించడం జరిగింది అప్పుడే చెప్పినాం మేము ఇతను అవినీతి పరుడు ఇతను ఇతను చేసిన అక్రమాలను మేము ఆ రోజు బయట పెట్టాం కానీ ఆ రోజు మా పైన కక్ష సాధింపు విజయనగరం చేసుకోవడం జరిగింది ఓకే ఫైన్ బాగుంది ఈరోజు సొంత పార్టీ టీడీపీ నాయకులకే అతని బాగోదేసిన వ్యక్తిని పార్టీ నుండి సస్పెండ్ చేయాలా అతన్ని పార్టీలకు రాణించుకోకూడదు అని చెప్పి మేము మీకు తెలియజేస్తున్నాం అదేవిధంగా కరెక్ట్గా పోయిన సంవత్సరం ఆగస్టులో పోయిన సంవత్సరం ఆగస్టులో మా మేయర్ అయినటువంటి సురేష్ బాబు గారి ఇంటిపైన చెత్త వేసే కార్యక్రమం చేశాడు రెట్టిగా సంవత్సరం రోజు అయింది రోజు వారి కూలీలు ఇచ్చి మా మేయర్ ఇంటికాడ తీసుకుపోయి మేయర్ కూర్చోబెట్టి కూర్చోపెట్టి దుర్భాషలాడుతూ వాళ్ళ ఇంట్లో చెత్త పెట్టడం జరిగింది పైన దేవుడు అంటూ చూస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పినాడు అదే విధంగా మా మాజీ ముఖ్యమంత్రి మాజీ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి అంజద్ బాషా గారి ఇంటిపైకి అతనికి సంబంధమే లేదు అసలు సంబంధం లేని విషయంతో ఒక లేడీస్ పంపించి ఒక పది మంది లేడీస్ పంపించి ఫ్లెకార్ తీసుకుపోయి వాళ్ళ ఇంటి ముందు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది అసలు అతను మా ఉప ముఖ్యమంత్రికి సంబంధమే లేదు ఆ విషయం దాన్ని తీసుకుపోయి బుజాత్ తర్మిలేషన్ వ్యక్తి బ్యాక్ ఉండి చేసినాడు దేవుడు చూసినాడు అది కూడా చూసినాడు రీసెంట్గా టూ మంత్స్ బ్యాక్ సాక్షి ఆఫీస్ పైన గేట్ లెక్కి ఒక రౌడీ వీధి రౌడీ లాగా సాక్షి ఆఫీస్ గేట్ పగలగొట్టి గేట్ ఎక్కి దూకి చేసినాడు ఇవన్నీ మర్చిపోము భలేష్ అన్నీ గుర్తుపెట్టుకుంటాము మూడేళ్ళు నాకు టైం వస్తుంది ఖచ్చితంగా నువ్వు ఏమేమి అక్రమాలు చేసినావో ఏమేమి చేసినావో అన్నీ ఖచ్చితంగా బయట పెడతాము ప్రతి ఒక్క దానికి నీకు సమాధానం చెప్తాము మూడేళ్ళు ఊపిడ్డు ఖచ్చితంగా మా ప్రభుత్వం వస్తుంది దీనికి అన్నిటి కారణం ఏంటంటే ఎక్కడున్నా వదిలేదు లేదు ఖచ్చితంగా నీకు శిక్ష పడేంత వరకు మేము ఫైట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నా రాష్ట్రంలో ఎన్నో అత్యాచారాలు జరుగుతున్నాయి మన కడప జిల్లాలోనే నిన్న ఒక విద్యార్థిని గండికోట్లో మరోహర్తి జరిగింది కనీసం దానిపైన స్పందించినావా స్పందించలే అసలు నువ్వు ఉన్నావా నేను నువ్వు రాజీనామా చేసినావా ఉంటే స్పందించు నువ్వు స్పందించకుండా ఏ ఒక్క విద్యార్థులకు అన్యాయం జరుగుతున్నారని నువ్వు స్పందించలే ఆర్కిటెక్ యూనివర్సిటీలో విద్యార్థులు ధర్నా చేస్తుంటే కనీసం వాళ్ళ స్పందించలే కనీసం ప్రెస్ మీట్ పెట్టినా వాళ్ళపైన కేసు స్పందించినావా నువ్వు స్పందించలే తక్షణమే మేము తీసుకుపోయి జగన్ సార్ తీసుకుపోయి వాళ్ళకి తగిన న్యాయం చేసినాం కాబట్టి నువ్వు ఇటువంటి అవినీతికి పాల్పడినావు కాబట్టి నీకు దేవుడు ఖచ్చితంగా మంచి బుద్ధి చెప్పినాడు నిన్ను పార్టీలో తక్షణమే సస్పెండ్ చేయాలా ఇటువంటి వ్యక్తిని టీడీపీ పార్టీ పెట్టుకుంటే మాత్రం టీడీపీ పార్టీకే చెడ్డ పేరు దయచేసి ఉండే నాయకులు గౌరవ ఎమ్మెల్యే గుర్తించాలా ఇటువంటి వ్యక్తిని పక్కన పెట్టుకుంటే మాత్రం పార్టీ కూడా పార్టీకి పుట్టగతలు కూడా ఉండవని చెప్పి మేము తెలియజేస్తున్నాం సాయిదత్త వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షుడు